అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా ఊర్లో తిరణాలు చేస్తున్నారనమాట. ఉగాదికి వెంకటేశ్వర స్వామి కొండ మీద మూడు రోజులు తిరణాలు అయితే చేస్తారండి. ఇంకా అక్కడికే వెళ్ళడానికని రెడీ అవుతుంటే మా పాప చూడండి జడ వేస్తానని చెప్పి నా దుంప తెంచేస్తుంది. మామూలుగా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారు వేసేవాళ్ళు జడ. నాకు హెయిర్ చాలా పెద్దగా పొడుగ్గా ఉండేది జడ అయితే. నేను ఒక్కదాన్నే వేసుకోవాలంటే నాకు అసలు చేత అయ్యేదే కాదు. ఇంక మా అమ్మ ఎలా వేసినా వేయించుకునేదాన్ని. ఫస్ట్ ఈ పిల్ల బయట వేసిందనమాట. నాకు నచ్చలేదని చెప్పేసి ఇంట్లోకి వచ్చి తీసేసాను. మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది బలవంతంగా. మా అమ్మ అయినా నా మాట వింటదేమో కానీ ఈ పిల్ల అస్సలు ఒప్పుకోదు. తను ఎలా వేస్తే అలా వేయించుకోవాలంటుంది. ఇంకా మొత్తానికి పట్టుపట్టి నాకైతే జడ వేసింది. ఇంకా పర్లేదు బాగానే వేసింది. అప్పటికి రెండు మూడు సార్లు ట్రై చేసి అప్పుడు వేసిందండి. ఎందుకంటే నాకంత సెట్ అవ్వవు హెయిర్ స్టైల్స్ అనేవి. నేను ఎప్పుడు నార్మల్గానే వేసుకుంటా. దాంట్లో ఏంటంటే టైట్గా అస్సలు వేసుకోలేను, తలనొప్పి వచ్చిద్ది. నేను కొంచెం లూజ్గా వేసుకుంటాను. ఇంకా ఏదో ఆమెకు వచ్చిన మోడల్ అయితే వేసిందండి, పర్లేదు బాగానే వేసింది. ఇంక ఇక్కడైతే అక్కడికి వెళ్ళడానికి కోసమని రెడీ అవుతున్నాము. ఎంత లేట్ అంటే మేము వెళ్ళేసరికి కళ్యాణం అయిపోతుందేమో అని అనుకున్నాము. అంటే ఇంకా మా వారు రాలేదనమాట, మేము మాత్రమే రెడీ అవుతున్నాము. ఇంకా తను వచ్చి రెడీ అయ్యి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుందేమో అనిపించింది. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. మేము రెడీ అయ్యేసరికి సరిపోతుందిలే టైం అయితే, ఎట్లయినా లేటే అవుతుందిలేండి, స్టార్టింగ్ కూడా అయిపోయి ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను రెడీ అవుతున్నా కదా, చెమటలు భయంకరంగా వస్తున్నాయి. ముక్కు పుడక తీసానండి నిన్న. నాకు కొంచెం తలనొప్పి అనిపిస్తే ఫస్ట్ ముక్కు పుడక తీసేస్తాను. ఎందుకో అది తీస్తే కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా అది అది ఉన్నప్పటి నుంచి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది నాకు తలనొప్పి వచ్చినప్పుడు. అది తీసిన తర్వాత మళ్ళీ పెట్టుకుందామంటే పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది. చాలా నొప్పి అనిపించింది. ఇంక నేను పెడతా నేను పెడతా అని నా వెంట పడుతుంది ఈ పిల్ల. ఒకరికి ఒకరు ఎలా పెడతారండి, అది ముక్కు పుడక చాలా చిన్నగా ఉంటుంది కదా. ఇంక నేనే ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి నొప్పున్నా కొంచెం కొంచెం భరించుకుంటూ అలా అలా సెట్ చే సెట్ అయితే చేసుకున్నాను. కానీ చాలా నొప్పి అయితే పుట్టింది. ముక్కు కూడా బాగా ఎర్రగా అయిపోయింది, భలే నొప్పి వచ్చేసింది. నాకేంటంటే అది తీస్తే కానీ ఫ్రీగా అనిపించదు, అందువల్ల తీస్తాను నేను. మామూలుగా రెగ్యులర్గా ఏం తీయను, కానీ ఏదైనా ఎక్కువ తలనొప్పి అనిపించినప్పుడు ముక్కు పుడక తీస్తే నాకు తగ్గుతుందండి తలనొప్పి. అది కూడా ఇంకా తగ్గలేదు అంటేనే నేను ట్యాబ్లెట్ దాకా వెళ్ళేది. మ్యాక్సిమం ముక్కు పుడక తీస్తే నాకు కవర్ అయిపోతుంది. ఇంక మళ్ళీ చిన్నగా ఎలాగోలా సెట్ చేసి ముక్కు పుడక అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ.
కొంచెం క ఇబ్బంది అనిపించినా మొత్తానికైతే సెట్ చేశానులేండి. మీకు ఇక్కడ చూపిస్తున్నది కార్మసీ వాళ్ళది డియోడ్రెంట్, చాలా బాగుందండి. ఇది నైట్కి నైట్కి ఒకటి డేకి ఒకటి వాడామంటే ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది. స్వెట్టింగ్ స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇదిగోండి నా జడ ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ చేయండి. ఇంకా అలా ఒకరినొకరు ఇట్లా రెడీ అవుతూ అంటే మిర్రర్ దగ్గర తోసుకుంటున్నాం అనమాట, నేనంటే నేనంటే అని. ఈ బ్యాంగిల్స్ ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్నాయిగా, ఇన్స్టాగ్రామ్ మొత్తం హల్చల్ చేస్తున్నాయి. ఇంక నేను కూడా నిన్న తీసుకున్నాను. ఇంక ఈ దండ అయితే వేసుకున్నానండి నేను, ఈ మధ్య తీసుకున్నాను, ఇది మీకు షేర్ చేయలేదు. కాకపోతే నేను పండగప్పుడు ఏం తీసుకోలేదన్నమాట. ఇంక మొన్న షాప్కి వెళ్తే నాకు ఇది బాగా నచ్చింది, ఇంక ఇది తీసుకుందామని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అవి ఇవి పెట్టుకొని మొత్తానికి రెడీ అయ్యి అయితే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి కళ్యాణం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదే చెప్తున్నా మా వారికి, ఎక్కడికి వెళ్ళాలన్నా లేటే మీరు అని. ఇంకా చూసారా లైటింగ్ అంతా కొండ వెలిగినట్టు వెలిగిపోతుంది, భలే ఉంది. కొండేనండి, కొండనే పిలుస్తాము. ఇంకా దగ్గర దగ్గరికి బైకుల్లోనే వచ్చేసాము, మన ఊరు దగ్గరే కాబట్టి. లైటింగ్ అయితే భలే బాగుందబ్బా. ఇంకా స్వామివారికి ఆ లైటింగ్స్ అవన్నీ పెట్టి చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈ బండ్లు అవన్నీ ఇక్కడే పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోదాము అని అనుకున్నాము. నేను మా వారు పాప అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక ఒకరికొకరు ఎవరి పాటికి వాళ్ళం వెళ్ళాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక అందరం కలిసి కొంచెం సేపు అయితే అట్లా సరదాగా ఎంజాయ్ చేసాము. లోపల స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది, నిలువెత్తు స్వరూపం అండి. మీకు కూడా చూపిస్తాను ఇప్పుడు. చాలా బాగుంటుంది టెంపుల్ కన్నదంతా. ఇంక ఇక్కడంతా లైటింగ్ భలే బాగుంది కదా. ఇంకా అలా నడుచుకుంటూ కొండపైకి అయితే వెళ్తాము. జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా ఫస్ట్ the కొత్త గుడి పక్కనే చిన్న గుడి ఉంటుందన్నమాట. ఫస్ట్ గుడి ఇదే టెంపుల్ వెంకటేశ్వర స్వామిది. ఇంక దీని తర్వాత కొత్తది కట్టారు. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా స్వామివారిని ఇక్కడ సైడు గోడకి ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి చేసుకుందాము అని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ అందరూ మన వాళ్ళందరూ కనిపిస్తూ ఉన్నారు కదా, వెనక ముందు వచ్చాం కదండి ఒకరికొకరు. చాలా లేట్ చేస్తారండి మా వారు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే. మా వారికి నాకు అదే పెద్ద గొడవ. నేనేమో హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అవుతాను, మా వారేమో హాఫ్ అన్ అవర్ లేట్గా రెడీ అవుతారు. అదే మా ఇద్దరికి గొడవ. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇట్లు మెయిన్ గుడిలో సైడ్కి వచ్చేసి ఇంక మెయిన్ గుళ్ళోకి ఫస్ట్ అయితే వెళ్ళొచ్చాము. మళ్ళీ ఇప్పుడు ప్రశాంతంగా జనాలు ఎవ్వరూ లేరు. జనాలు ఉన్నప్పుడు వీడియో తీయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. వాళ్ళు ఏం ఫీల్ అవుతారో ఏమో అన్నట్టుగా నేను తీయను. ఫస్ట్ అయితే అందరం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇప్పుడు ఏంటంటే జనాలు లేరు, ఖాళీగా ఉంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళైతే దర్శనం చేసుకున్నాను. చూసారా, నిలువెత్తు స్వామి ఎంత పెద్ద విగ్రహమో, చాలా బాగుంటుంది. ఏడుకొండల స్వామి వారి విగ్రహం అయితే భలే బాగుంటుందండి. కళ్యాణం కూడా ఇప్పుడు ఇంక సైడు ఒక సైడ్ అయితే స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ జరుగుతుంది. ఇంక ఇక్కడైతే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఎవరు లేరు కదా, కొంచెం పబ్లిక్ అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమైనా మళ్ళీ ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని అనుకుంటాను నేను. ఇంక ఇట్లా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొకడ కింద భోజనాలు పెడుతున్నారండి. ఇంకా కొంచెమైనా దేవుడు అన్నాం కదా, ప్రసాదం కింద అయినా తీసుకోవాలి. ఏం తినాలనిపించలేదు నాకు, కాకపోతే కొంచెమైనా ప్రసాదం కింద తీసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. చిన్న చిన్న షాప్స్ అవి ఇవి పెట్టుకొని ఉన్నారు. అంటే చిన్నపిల్లలకి బొమ్మలు అట్లాంటివి అయితే ఉన్నాయి. ఎక్కువేం లేవు కానీ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా భోజనాలు అది చేసేసిన తర్వాత ఇంక ఇటు సైడు పద్మావతి అమ్మవారు, అటు సైడు ఇంకా అలివేలు మంగమ్మ, ముందుగా వచ్చేసి ఆంజనేయుల స్వామి, కింద ఆంజనేయుల స్వామి విగ్రహం, అట్లాగా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా వాటి దగ్గర కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము నేను మా కజిను. ఇంకా కళ్యాణం దగ్గర అయితే చాలామంది కూర్చొని ఉన్నారు, ఫుల్ అయిపోయింది. ఇంకా కళ్యాణం చేసుకున్న పెద్దవాళ్ళ చేత అక్షింతలు వేయించుకుంటే చాలా మంచిదంటారు. ఇంకా వెళ్ళి మేము కూడా ఒక సైడు ఒక ప్లేస్ చూసుకొని అయితే కూర్చుందాము అనుకున్నాము. పంతులు గారు అయితే కళ్యాణం కన్నుల విందుగా చాలా బాగా చేశారండి. చాలా బాగా వివరిస్తూ ప్రతి ఒక్క పదానికి అర్థం చెప్తూ చాలా బాగా చేశారు. చాలా బాగా చూడముచ్చటగా అనిపించింది నాకైతే స్వామివారు చెప్తుంటే. మామూలుగా కొంచెం సేపు కూర్చొని వచ్చేద్దాము అన్నట్టుగా, అప్పటికే లేటుగానే వెళ్ళాం కదా అన్నట్టుగా వెళ్ళామా. కళ్యాణం అయిపోయినంత వరకు లెగవాలనిపించలేదు నాకు స్వామివారు అలా చెప్తూ ఉంటే. ఇంకా కళ్యాణం అంతా అయిపోయినంత వరకు ఉన్నాము. అక్కడ కళ్యాణం చేసిన పెద్దల చేత అయితే అక్షంతలు అవి కూడా వేయించుకున్నాము. చాలా బాగా జరిగిందండి. కిందైతే ప్రోగ్రాం కూడా ఉంది, ఏదో గ్రూప్ డ్యాన్సో ఏదో. అట్లాంటి డ్యాన్సులు జనాలు ఉన్న చోటుకైతే నేను వెళ్ళలేను. నాకెందుకో కొంచెం అంత ఇబ్బందిగా ఫీల్ అవుతాను నేను. ఇంకా కింద కూడా ఉన్నారు జనాలు చాలామంది. ఇంకా పైన కళ్యాణం అయిపోయేంత వరకు అయితే భక్తి శ్రద్ధలతో జనాలందరూ కూర్చున్నారని అయితే చెప్తానండి. కింద అయితే ఎవ్వరు లేరు. ప్రోగ్రామ్ అయినా కూడా కళ్యాణం అయిపోయేంత వరకు అందరూ పైనే ఉన్నారు. ఇంకా స్వామివారిని ఒక కొన్ని ఫొటోస్ అవి ఇవి తీసుకుంటూ ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా ఫోటో తీసుకున్నాను. చాలా బాగుందండి. చిన్న వీడియో బిట్ అయితే షేర్ చేస్తున్నాను. డెకరేషన్ కానీ అలంకారం కానీ భలే బాగుందండి చూడటానికి మాత్రం.
ఇంకా ఒక సైడు మేము కూడా ప్లేస్ చూసుకొని అలా కూర్చునేసాము. కొంచెం సేపు అయిన తర్వాత కళ్యాణం అయిపోది అయిపోతుంది అన్నంగా లేచి ముందుకైతే వెళ్ళామండి. ఇక్కడ కూడా పర్లేదు, బాగానే మంత్రాలు అవి వినిపిస్తూ కనిపిస్తూ ఉంది. జనాలు ఫుల్గా ఉన్నారు కదా, అందువల్ల ఏంటంటే మనం నేనేంటంటే అంత కరెక్ట్గా జనాలలో కూర్చోలేను అనమాట. నాకు భలే ఇబ్బంది అనిపిస్తుంది ఎక్కువ క్రౌడ్ ఉంటే మాత్రం, కొంచెం పక్కగానే ఉండాలనిపిస్తుంది. మరి అది ఎందుకో తెలీదు, నేనే అట్లా ఫీల్ అవుతానా, నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారా అనేది అయితే నాకు తెలియదండి. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చేస్తున్నాము. కొంచెం సేపు అయితే ఆ ప్రోగ్రాం దగ్గర ఉండాలి అని పిల్లలు అన్నారు. నాకైతే అసలు నచ్చలేదు వాస్తవంగా చెప్పాలంటే. ఇంకా పిల్లల కోసం తప్పదన్నట్టుగా ఉన్నాను. ఇంకా అక్కడ స్వామివారు ఇచ్చిన లడ్డు ప్రసాదం ఇచ్చారు, అక్షంతలు ఇచ్చారు. ఇంకా అవి తీసుకొచ్చి ఇక్కడ మా వారికి కూడా వేసి కొంచెం ప్రసాదం అది తీసుకుంటున్నాము. ఇంకా అప్పటికే స్టార్ట్ అయింది. ఇంకా ముందుకు వెళ్ళాలని పిల్లలు అంటున్నారు కానీ ఏదో పిల్లల కోసం అయితే ముందుకి వెళ్ళాను. నా వల్ల అస్సలు అవ్వలేదండి ఆ జనాలల్లో. ఇంక ఇట్లా ఏ పని కాదని చెప్పేసి వచ్చి చాలా దూరంగా అయితే నిలబడతాను నేను. చాలా వరకు నేను క్రౌడ్ ఉండే చోటుకైతే వెళ్ళను. నాకేంటో అసలు ఊపిరాడినట్టు అనిపించదు, అంతమంది జనాలు ఉంటే ఊపిరి పీల్చుకోలేను. ఇంకా వాటర్ తాగాలి వాటర్ తాగాలి అనిపిస్తుంది నాకు. ఇంకా అట్లా నా ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది మా వారికి బాగా తెలుసు. ఇంకా అందుకోసమని నాకు చాలా దాహం అవుతూ ఉంటే ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఆ టైంలో ఐస్ క్రీమ్ అనేది కరెక్ట్ కాదు, కానీ ఇంకా నాకు వాటర్ కోసం అని చెప్పేసి చల్లగా ఏదో ఒకటి అన్నట్టుగా తీసుకున్నామండి. ఎక్కడ ఈ పిల్లలు కదులుతున్నారా ప్రోగ్రామ్స్ అనేసరికి బలవంతంగా అయితే తీసుకొచ్చాను నేను, ఇంకా వెళ్ళిపోదామని. పర్వాలేదు, జనాలు అయితే ప్రోగ్రామ్ అయిపోయిందాక ఉన్నారంట. చాలా లేటే అయింది. గ్రూప్ డ్యాన్సులు అవి ఇవి వేస్తూ ఉన్నారు. నాకెందుకో అంత నచ్చలేదండి. ఈ చిన్న చిన్న షాప్స్ అట్లాంటివి అయితే ఉన్నాయి, పిల్లలకి బొమ్మలు అవి అలాంటివి అయితే ఉన్నాయండి. జా తిరునాళ్ళు అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే ఎక్కువసేపు ఏమి ఉండలేదు, ఇంక వెళ్ళిపోయాము. అప్పటికే ట్వెల్వ్ అయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామా. రేపు మార్నింగు ఉత్సవం అదే ఊరేగింపు చేస్తారనమాట. ఊర్లోకి వస్తారు స్వామివారు. పొద్దున్నే లేచి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడికి పెట్టుకునేసరికి టైం సరిపోతుందని చెప్పేసి వచ్చేసాము. ఇంక నేనైతే చీకటి తొలగిసేసి ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసి తుడిచేసి మళ్ళీ ఆ పొటాలకి ఉన్న పువ్వులు అవన్నీ తీసేసి కొత్త పువ్వులు పెట్టుకొని ఇంకా ఇట్లాగైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాము. ఈలోపు అవుట్ల సౌండ్ మైక్ సౌండ్ వినిపిస్తూ ఉంది, స్వామివారు వచ్చేస్తున్నారు ఊర్లో. కానీ ఇంకా కొబ్బరికాయ అవి తీసుకువెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయామండి.
మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు కూడా జనాలు బాగానే. ఇంక మేము కూడా వెళ్ళేసి కొబ్బరికాయ అది కొట్టించేసుకున్నాము. అలంకారం అయితే ఎంత బాగా చేశారోనండి, సూపర్గా ఉండింది. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. స్వామివారి ఆశీస్సులు నాతో పాటు మన ఫ్యామిలీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ మా ఊరి తిరునాళ ఈసారి ఈ విధంగా చాలా బాగా జరిగింది.